హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సొరకాయ కోడిగుడ్డు కలిపి పులుసు చేసి చూపిస్తానండి. పులుసు మామూలుగా అందరూ చేస్తుంటారు, కానీ అందరికీ కుదరవండి పులుసులు. చేసే పద్ధతిలో ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా వేసి చేస్తేనే ఆ పులుసు టేస్ట్ బాగా కుదురుతుంది. అంటే నేను కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు ఇలాంటి వాళ్ళ గురించి చెప్తున్నానండి. వంటలో చేయి తిరిగిన వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఎలాగో బాగా చేస్తారు. మాకు పులుసు చేస్తే ఎందుకు ఆ టేస్ట్ రాదండి అనుకునే వాళ్ళ కోసం ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి, బాగొస్తుంది. ఈ పులుసు కోసం ముందుగా చింతపండును నానబెట్టుకోవాలి. ఇలా నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని ఇలా విడదీసి ఒక గిన్నెలో వేసుకొని దీంట్లో ఈ చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేయండి. చింతపండు బాగా నానుతుంది. ఇప్పుడు ఈ సైజు సొరకాయ ముక్కని ఒకటి తీసుకున్నానండి. పెద్ద సైజు సొరకాయని నేను హాఫ్కి కట్ చేసి తీసుకున్నాను. ఈ సొరకాయకి ఈ పైన తొక్క మొత్తం తీసేసేయండి. ఈ తొక్కుతోటి పచ్చడి కూడా చేసుకోవచ్చండి, బాగుంటుంది. ఈ తొక్కల్ని తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ సొరకాయని నేను ఇక్కడ చూపించినట్లు కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. మరీ చిన్న ముక్కలు కట్ చేస్తే మీకు పులుసులో గుజ్జు గుజ్జుగా అయిపోతాయి, అందుకని కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే లేత సొరకాయ తీసుకోండి, పులుసు బాగుంటుంది, ముక్క తినేటప్పుడు కూడా బాగుంటాయి, తొందరగా ఉడుకుతాయి కూడా. చూడండి, ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ చిన్నగాను లేకుండా అలానే మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియంగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే ఉడికించుకున్న ఐదు గుడ్లు తీసుకోండి. ఈ గుడ్లకి ఈ విధంగా ఘాట్లు పెట్టి పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి పులుసు అనేది లోపలికి కూడా వెళ్ళి గుడ్డు తినేటప్పుడు బాగుంటుంది. అన్ని గుడ్లకి ఇలా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పులుసులోకి ఈ సైజు ఉల్లిపాయ ఒకటి, అలాగే టమాటా ఒకటి తీసుకొని ఇలా కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. పులుసులకి ఇలా పెద్ద ముక్కలు ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ మెంతులు వేస్తున్నాను. పులుసులకి ఎప్పుడైనా మెంతులు కొద్దిగా వేసుకోవాలండి, అప్పుడే మీకు ఆ పులుసు అనేది రుచిగా ఉంటుంది. దీంట్లోనే పోపు దినుసులు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి వేశాను. ఈ పోపు దినుసులు అనేవి బాగా వేగనివ్వండి, అంటే ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించుకోండి. ఇప్పుడు పోపు దినుసులు అనేవి వేగిన తర్వాత దీంట్లో ఒక ఆరు లేదా ఏడు దాకా వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చాగా దంచి వేసి వేయించండి. ఇప్పుడు వెల్లుల్లి రెమ్మలు కూడా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసి ఉల్లిపాయ ముక్కలు ఒక నిమిషం వేగనివ్వండి. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి పులుసుకి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఆయిల్లో లైట్గా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి ఇలా కాస్త వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసి వేయించండి. టమాటా ముక్కలు కూడా మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు వేయించకపోయినా మనకు పులుసులో ఉడికిపోతాయి. జస్ట్ అలా కలిపేసి ఇప్పుడు సొరకాయ ముక్కల్ని వేసుకోండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ సొరకాయ ముక్కలు అన్నింటినీ వేసుకోవాలి. ఈ ముక్కలు వేసుకున్న తర్వాత దీంట్లోనే ఉప్పు వేసుకోండి. నేను one and half teaspoon దాకా వేస్తున్నాను, సరిపోకపోతే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు.
అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసి ఒకటి లేదా రెండు నిమిషాలు కాస్త వేగనివ్వండి. సొరకాయ ముక్క అనేది కొద్దిగా ఆయిల్లో వేగితే బాగుంటుంది. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో కారం వేసుకోవాలండి. నేను రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం వేస్తున్నాను. పులుసు కదా, కారం కొద్దిగా ఎక్కువ పడుతుంది. ఉప్పు కారం అనేది కాస్త ఎక్కువే పడుతుంది, దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఈ కారం వేసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి బాగా కలుపుకోండి. నేను పులుసు కొద్దిగా ఎక్కువే చేసుకుంటున్నానండి. మీకు ఇంత పులుసు వద్దు అనుకుంటే నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కొద్ది కొద్దిగా తగ్గించి చేసుకోండి. ఇప్పుడు ఇలా కారం కూడా పూర్తిగా బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు చింతపండు రసం పోసుకోవాలండి. మనం ముందుగా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని బాగా పిసికి ఇలా రసాన్ని సపరేట్ చేసి ఆ రసం పోసుకోండి. పిప్పిని తీసి పక్కన పెట్టేసేయండి. ఇలా చింతపండు రసం కూడా పోసిన తర్వాత దీంట్లో నేను నీళ్లు పోసుకుంటున్నాను. ముప్పావు గ్లాస్ దాకా పోస్తున్నాను నీళ్లు. మరీ పల్చగా ఉన్నా కానీ టేస్ట్ అంత బాగుండదు. సొరకాయ తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి నీళ్లు కూడా పోసేసి నేను బాగా కలిపేసి ఉప్పు చూసుకోవాలి. ఉప్పు కారం మనకి పులుపుకు తగ్గట్టు కరెక్ట్గా సరిపోయిందా లేదా అని చూసుకొని ఉప్పు కారం మీ టేస్ట్కి తగ్గట్టు కొద్దిగా వేసుకొని బాగా కలిపేసి మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. సొరకాయ ముక్క అనేది హాఫ్ వరకు కుక్ అయిందండి. ఇలా సగం ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో గుడ్లు వేసుకోవాలి. ఈ గుడ్లు అనేవి ఆల్రెడీ ఉడుకున్నాయి కాబట్టి మీరు ముందుగా సొరకాయ ముక్కలు వేసినప్పుడే వేశారనుకోండి, పులుసు మొత్తం ఉడికేటప్పటికే గుడ్డు అనేది బాగా గట్టిగా అయినట్లు అనిపిస్తుందండి. ఇలా సొరకాయ ముక్క హాఫ్ ఉడికిన తర్వాత గుడ్లు వేసుకుంటే మీకు సాఫ్ట్గా తినేటప్పుడు బాగుంటాయి గుడ్లు, మరి ఎక్కువ ఉడికినట్లు కాకుండా. ఇలా గుడ్లు కూడా వేసి కలిపేసి ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టేసి కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. లైట్గా ఆయిల్ సపరేట్ అయ్యి పులుసు అనేది కాస్త చిక్కబడింది కదా, ఇలా ఉడికితే సరిపోతుందండి. మరి ఎక్కువ చిక్కగా ఉడికించినా కానీ మీకు ఆరేటప్పటికి ఇంకా చిక్కగా అయిపోతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత దీంట్లో లాస్ట్గా ధనియాలు జీలకర్ర పొడి కొద్దిగా వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ ధనియాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్రని లైట్గా వేయించేసి పొడి చేసి వేసుకోండి. ఇలా లాస్ట్లో ఈ ధనియాల పొడి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది పులుసు అనేది. ఈ పొడి కూడా వేసేసి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. ఇంక ఉడకాల్సిన అవసరం లేదు మనకి. మీకు నచ్చితే కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లుకొని కలుపుకోవచ్చు, వద్దనుకుంటే కొత్తిమీర వేసుకోకపోయినా పర్వాలేదు. అంతే అండి, కారం కారంగా పుల్ల పుల్లగా ఉండే sorakaya guddu pulusu రెడీ. ఈ పులుసు అన్నంలోకి చాలా బాగుంటుంది. రెండు రోజులైనా కానీ ఉంటుందండి ఈ పులుసు. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి.